ఈరోజు కార్యక్రమంలో ముందుగా ప్రముఖ రచయిత, సినీ దర్శకులు జంధ్యాల గారు నాకు నచ్చిన తెలుగు నాటకం శీర్షికన శ్రీ భమిడిపాటి రాధాకృష్ణ గారి కీర్తిశేషులు నాటకం గురించి గతంలో ఆకాశవాణి శ్రోతలతో పంచుకున్న విశేషాలు ఇప్పుడు వింటారు.
కిందటి శతాబ్దపు చివరి దశాబ్దంలో తొలి తెలుగు సాంఘిక నాటకం పుట్టింది. అంటే పద్దెనిమిది వందల తొంభై తర్వాత తొలి తెలుగు సాంఘిక నాటకం పుట్టింది, ప్రదర్శింపబడింది. ఈ వంద సంవత్సరాల్లో పుంఖానుపుంఖాలుగా అనేక కొత్త కొత్త ఆలోచనలతో మంచి నాటకాలు ఎన్నో ఉద్భవించాయి. అటువంటి మంచి నాటకాల్లో నాకు బాగా నచ్చిన నాటకం భమిడిపాటి రాధాకృష్ణ గారి రచన కీర్తిశేషుల నాటకం. కీర్తిశేషుల నాటకం సమాజం తనని తాను చూసుకోగల నిలువుటద్దం లాంటిది అని నా అభిప్రాయం. ఒక్కసారి మనం ఆ నాటకంలోకి పరికించి చూస్తే మనుషుల్లో ఉండే కుళ్ళు, కుతంత్రం, దగ, మోసం, కుత్సితం, ఇటువంటి మనిషిలో ఉన్న అరిషడ్వర్గాలు, సవ్యస్తమైన లక్షణాలు ఇవన్నీ మనకు ఆ నాటకంలో కనిపిస్తాయి. మన చుట్టూ నిన్న, ఇవాళ, రేపు కూడా కనిపించబోయే మనుషుల్లాంటి పాత్రల్ని దాంట్లో నిక్షిప్తం చేశారు కవి రాధాకృష్ణ గారు. అన్ని పాత్రలు విలక్షణమైన పాత్రలు అవి. ఈ నాటకంలోని కథానాయకుడు వాణినాథం కవి. అంటే కేవలం రాయటం మాత్రమే తెలిసిన కవి, ప్రపంచంలో ఎంత కుళ్ళుందని ఏమాత్రం తెలియని కవి, తనకి వచ్చిన భాషలో తనకి నచ్చిన భావాన్ని రాసుకుంటూ వెళ్ళిపోయే కవి, ప్రపంచం వైపు ఒక్కసారి కూడా సారించి చూసి దాని లోతుపాతులను ఏమాత్రం తెలుసుకోలేని కవి. సహజంగా కవులు కళాకారులకి పసిపిల్లల మనస్తత్వం ఉంటుంది. మహాకవుల దగ్గర నుంచి ఈరోజు కలం పట్టి తలెత్తిన అభ్యుదయ కవి దాకా, వర్ధమాన కవి దాకా మనం రాసిన దేన్నైనా ఎదుటి వాళ్ళు పొగుడుతుంటే మన మనసు చాలా ఆనందిస్తుంది. అది సహజం. ఎవరో కొందరు జితేంద్రియులకు తప్ప దాన్ని గెలవటం చాలా కష్టమైన విషయం. ఈ కవి సామాన్యమైన కవి గనక వాణినాథం ఆయన కవిత్వాన్ని ఎవరైనా మెచ్చుకుంటే చాలా పొంగిపోతాడనమాట. ఎవరైనా ఒక వేదిక ఎక్కించి సన్మానించి ఒక శాలువా కప్పి ఈ కవి ఇంద్రుడు చంద్రుడు అని పొగిడితే ఉప్పొంగిపోయి ఇంటికొచ్చి తన భార్యకి చెప్పుకుని మురిసిపోయే మనస్తత్వం గల ఒక సాదా సీదా మధ్యతరగతి కవి ఆయన. ఆయన భార్య పాత్ర దిగువ మధ్యతరగతి కుటుంబానికి ప్రతీక జానకి. తన భర్త గొప్పతనాన్ని ఓ పక్క ఒప్పుకుంటూ ఓ పక్క గొప్పతనానికి ఆనందిస్తూనే మరో పక్క వాళ్ళ గారిజ్యానికి వాళ్ళ దైన్యస్థితికి కుంగిపోతూ ఆ మాట ఎవ్వరికీ పరాయి వాళ్ళకి, ఆఖరికి తన కన్న తండ్రితో కూడా చెప్పుకోకుండా ఒక రకమైన దాపరికంలో తమ కుటుంబాన్ని ఉంచి తాము బాగా బతుకుతున్నామని ఒక భ్రమలో పది మందిని ఉంచాలని ప్రయత్నించే పాత్ర వాణినాథం భార్య జానకి పాత్ర. అటువంటి జానకులు మనకి ప్రతి రెండేళ్లలో ఒక ఇంట్లో తప్పకుండా కనిపిస్తారు. మరో ముఖ్యమైన పాత్ర గంపశంకరయ్య. ఈయన సన్మానకర్త, ఆయన వృత్తే అదనమాట. ఈనాటికి కూడా మనం చూస్తూ ఉంటాం, ఈనాటికి ఇంకా పెరిగిపోయాము కూడా ఇటువంటి సన్మానకర్తలు. ఎవరినో అటువంటి కండూతి గల వ్యక్తిని సన్మానించి తద్వారా వాళ్ళు లబ్ధి పొందే మనుషులు అన్నమాట. భమిడిపాటి రాధాకృష్ణ గారు చెప్తారు, యాభై ఏళ్ల క్రితం రాజమండ్రిలో ఒక వ్యక్తి ఉండేవాడట, ఇలాగ కేవలం సన్మానాలు చేసి బతికే మనిషి. ఆయన ఒక ప్యాంప్లెట్, ఒక పత్రిక అచ్చుగుద్దించి దాంట్లో దండతో సన్మానం అయితే ఇంత, దండ ప్లస్ శాలువా ఇంత, దండ ప్లస్ శాలువా ప్లస్ సన్మాన పత్రం అయితే ఇంత అని ఒక కరపత్రం అచ్చుగుద్దించి అందరికీ పంపించి అలా సన్మానాలు చేసి దాంట్లో ఐదో పదో మిగుల్చుకునేవాడట. ఆయన్ని చూసిన తర్వాత అటువంటి పాత్రలు పెట్టాను అన్నారు రాధాకృష్ణ గారు ఒకసారి నాతో. అటువంటి చాలా తమాషా అయిన పాత్ర గంపశంకరయ్య పాత్ర. ఈ నాటకాన్ని నడిపించే అతి ప్రధానమైన పాత్రలో అదొకటి. అదేవిధంగా ఆ ఊరికి సజీవ దూరశ్రవణ యంత్రం లాంటి వాడు భైరవమూర్తి. చైర్మన్ గారింట్లో పిల్లి తుమ్మిన కుక్క దగ్గిన వెనువెంటనే ఆ వార్త ఊరంతా ప్రచారం చేసే ఒక సాధనం ఈ భైరవమూర్తి పాత్ర. ఈ పాత్ర చెప్పిన ఒక చిన్న పొరపాటు మాట వల్లే ఈ కథంతా నడుస్తుంది, ఈ కథలోని ద్వితీయ భాగం. అదేవిధంగా తన మాటకి తను చేసే పనికి ఎవరూ ఎదురు చెప్పడానికి ఒప్పుకొని రాజకీయ నాయకుడి పాత్ర చైర్మన్ జనతారావు, గంగాజలం, ఇటువంటి అనేకమైన విలక్షణమైన పాత్రలు గల నాటకం ఇది. ఈ కీర్తిశేషుల నాటకంలో ఇటువంటి అందమైన పాత్రలు ఇన్ని ఉండగా వీటన్నిటి మధ్య మకుటాయమానమైన పాత్ర మురారి పాత్ర. అది గిరీశం పాత్ర ఎంత గొప్ప పాత్రో కన్యాశుల్కం నాటకంలో, ఈ కీర్తిశేషుల నాటకంలో మురారి పాత్ర అంత ఔన్నత్యం గల పాత్ర, అంతటి ఉదాత్తమైన పాత్ర. మురారి మహానటుడు, మేధావి, జీవితాన్ని కాచి వడబోసిన వ్యక్తి. నవ్వే మొహం వెనక ఉండే స్వార్థ చింతన ఏమిటో బాగా చూడగలిగిన వ్యక్తి. ప్రపంచంలో ఉన్న కుళ్ళుని మరొక కోణం నుంచి చూసి ఆకలింపు చేసుకోగలిగిన వ్యక్తి మురారి. ఈ నాటకంలో మురారి మాట్లాడే ప్రతి మాట ఒక వాత, ప్రతి పలుకు ఒక చురక సమాజానికి. అంత అందంగా దీంట్లో భమిడిపాటి గారు డైలాగ్ రాయటం జరిగింది.
దొడ్లో ఉన్న చెట్టుకు చెంబెడు నీళ్ళైనా పోయకుండా ఆ చెట్టు కింద కూర్చుని పళ్ళ కోసం లొట్టలేసే దేశం ఇది అంటాడు మురారి ఒక చోట. అంటే మనం ఏమాత్రం కష్టపడకుండా మన చేతికి రెడీమేడ్గా అన్నీ వచ్చేయాలని ఆశించే మనస్తత్వం మనలో చాలామందికి ఉంటుంది. ఈ సమాజంలో ఉన్న ఆ బ్యాడ్ క్వాలిటీని ఈ విధంగా ఈ డైలాగులో చెప్పాడు మురారి. ఈ దేశంలో కవులు కళాకారులు బతుకున్ననాళ్ళు చస్తారు, చచ్చాక మా దయ ఉంటే తిరిగి బతుకుతారు అంటాడు ఒక చోట మురారి. నిజమే, ఈ దేశంలో ఈ దేశంలోనే కాదు చాలా దేశాల్లో అనుకుంటా బహుశా కవులకి కళాకారులకి ఆదరణ బాగా తక్కువ. అది ప్రజలు వాళ్ళు దయచూపితేనే జరుగుతుంది, వాళ్ళు ఆకలిస్తే కవులు కళాకారులు మాడిపోయే దశే. అలాగే ఒక చోట ఈయన మురారి మా అన్నయ్య అని పరిచయం చేస్తాడు వాణినాథన్ కవి. అంటే ఆ వచ్చిన వ్యక్తి అంటాడు, మురారి గారు ఆ మధ్య అని ఆశ్చర్యంగా ఆపుతాడు అనమాట. అంటే అప్పుడు మురారి అంటాడు, పోయారన్నారు కదూ, లేదండి డాక్టర్లకు లంచాలు ఇవ్వటానికి డబ్బులు లేకపోయాయి, అంచేత నువ్వు చావడానికి వీల్లేదు, వెళ్ళి బతుకు అని పంపించేశారు అంటాడు మురారి. అది వైద్య వ్యవస్థ మీద ఒక చురక లాంటిది అది. అదేవిధంగా ఈ వాణినాథం ఒక అద్భుతమైన గ్రంథరాజాన్ని అకుంఠితమైన కృషితో తయారు చేస్తే దాన్ని ఈ గంపశంకరయ్య అనే వ్యక్తి మధ్యవర్తిగా వ్యవహరించి ఒక పబ్లిషర్కి పాతిక రూపాయలకు అమ్మించేయాలన్న ప్రయత్నం ప్రారంభిస్తాడు. బేరసారాల తర్వాత చివరికి యాభై రూపాయలు కుదురుతుంది. దానికి ఒక అగ్రిమెంటు టైప్ చేయించుకుని తీసుకొచ్చి దాని మీద తను సంతకం చేసి సాక్షి సంతకాల కోసం పక్కన వెతుకుతూ ఉంటే మురారి కనిపిస్తాడు. మురారిని అయ్యా మీరు కూడా పెట్టండి సంతకం అంటాడు. మురారి గంపశంకరయ్య అందిస్తున్న పెన్నును కాదని ఆ పక్కకి వెళ్ళి అక్కడ ఉన్న కత్తితో తన బొటన వేలు కోసుకుని ఆ రక్తంతో సంతకం పెట్టబోతాడు అగ్రిమెంట్ మీద. అప్పుడు అడుగుతాడు, ఇదేమిటి ఈ అన్యాయం ఏమిటండి, రక్తంతో సంతకం ఏమిటండి? అప్పుడు మురారి అంటాడు, ఐదేళ్ల పాటు అహోరాత్రులు అకుంఠితమైన దీక్షతో నా భాష నా ప్రజలు అని శ్రమించి శాశ్వతంగా నిలిచిపోయే గ్రంథాన్ని రాస్తే దాన్ని సమూలంగా యాభై రూపాయలు కొనేసిన అగ్రిమెంట్ మీద సంతకం చేయాల్సింది సిరాతో కాదు శంకరయ్య గారు, రక్తంతో అని. కవి పడే తపన, కవి పడే వేదనని వర్ణిస్తాడు మురారి అక్కడ. బాధాతప్త హృదయంతో రక్తంతోనే సంతకం పెట్టాలి అంటాడు మురారి. ఇందాక అనుకున్నాం మధ్యతరగతి కుటుంబానికి కుటుంబంలో ఉండే స్త్రీకి ప్రతీక జానకి పాత్రని. ఉన్నట్టుండి జానకి తండ్రి వస్తాడు. ఆ రోజు శనివారం, అదృష్టవశాత్తు శనివారం తండ్రి భోంచేయడు అని జానకి తెలుసు. దానికి తోడు ఇంట్లో బియ్యం లేవు. డబ్బా మొత్తం బోర్లించినా ఒక పది పన్నెండు బియ్యపు గింజలు మాత్రమే దొరుకుతాయి, వంటకి సరిపోదు.
అటువంటి పరిస్థితుల్లో భర్తను బతిమాలుతుందన్నమాట, ఎలాగైనా సరే వెళ్ళి ఒక రెండు అరటిపళ్ళు తెచ్చిపెట్టండి నాన్నకి, వాడు శనివారం అవి తిని పడుకుంటారు అని. అప్పుడు ఆ తండ్రి చూస్తాడు తన అల్లుడు బయటికి వెళ్ళడం. ఏమిటి ఈవేళప్పుడు బయటికి వెళ్తున్నా ఏమిటి అల్లుడు గారు అని అడుగుతాడు. ఏం లేదు, వాడు శనివారం కదా అరటిపళ్ళు తేవడానికి వెళ్తున్నారు అన్న అంటుంది జానకి. లేదమ్మా, శక్తి లేక శనివారాలకు దండం పెట్టి మానేశాను, అన్నమే తినేస్తాను వడ్డించేయంటాడు ఆయన. ఇంట్లో అన్నం లేదు, వండటానికి బియ్యం లేదు. అటువంటి పరిస్థితుల్లో మురారి వస్తాడు. మామగారు మీరు మా ఇంట్లో ఈరోజు భోజనం చేయకూడదండి అంటాడు. ఏం చేత అంటాడు మామగారు. మాకు మైలు వచ్చిందండి అంటాడు అతను. అయ్యో ఎవరు పోయారు నాయనా అని అడుగుతాడు మామగారు. పోయింది ఎవరైతే వచ్చింది మహిళ, అంచేత మా ఇంట్లో భోజనం చేయడానికి వీల్లేదు అంటాడు మురారి. ఇటువంటి సమయస్ఫూర్తి గల సంభాషణలు ఎన్నో చెప్తాడు మురారి. అంటే రచయిత ఆ విధంగా స్పందించి రాశారు. కీర్తిశేషులు నాటకం అంటే గుర్తొచ్చే ఒక అద్భుతమైన సంభాషణ, ఒక సరళకి ఒకటి ఉంది మురారిది. చాలామంది నాటక ప్రియులకి చాలా ఇష్టమైన డైలాగ్ ఇది. అవుగో వినరా చప్పట్లు, ఆ ధ్వని తరంగాలే కదరా ఆకలిగొన్న కళాజీవికి పంచభక్ష్య పరమాన్నాలు. ఆ ఉత్సాహ ప్రకటనలే కదరా కళాకారుణ్ణి వెర్రెత్తించేసే ఏకైక సంఘటన. వాటి ముందు కరిగిపోకుండా ఎలారా నిలబడ్డాం. ఎంఏ చదువుతూ కాలేజీలో మొదటిసారి నాటకం ఆడినప్పుడు ఈ చప్పట్లే, ఈ ఉత్సాహమే నన్ను ఆకాశానికి ఎత్తేశాయి. ఆంధ్ర నాటక రంగంలో నూతన తార వెలిసిందన్నారు. మళ్ళీ ఆడానురా, మళ్ళీ ఆడాను. శుష్కించిపోతున్న నాటక కళకి నా నటన అమృతం అన్నారు. నా మీద పద్యాలు రాశారరా, బురుజులిచ్చారు, సన్మానాలు చేశారు. పరిషత్తులో నాటకం ఆడాను. వెళ్ళిన ప్రతి చోటికి వెంటాడారా ఈ చప్పట్లు. ఆంధ్ర నాటక రంగానికి ముద్దుబిడ్డ, కళోద్ధరణకి నడుం కట్టోయ్ నా మీద పద్యాలు కవితలు రాశారు. చివరికి ఎంఏ పోయింది. కోళ్ళు పొగరన్నారు. ఏం ఖర్చు పెడుతున్నారా అని అడగకుండా డబ్బిచ్చే నాన్న చచ్చిపోయాడు. కానీ నాటకాపేక్ష మాత్రం పోలా. మొహానికి రంగు కొనుక్కోవడానికి డబ్బులు లేక వీధిలో నిలబడి చేయి జాపితే తమ్ముడు, చప్పట్లు కొట్టిన ఈ చేతుల్లోంచి రాగి కాని రాలేదురా, గారడీరా ఈ చప్పట్లు, ఎండమావులురా ఈ నిండు నవ్వులు అని ఒక రకమైన జ్ఞానబోధ చేస్తాడు మురారి తన తమ్ముడికి. అంటే నువ్వు కళ్ళతో చూసేది ప్రతిదీ సత్యం కాదు. చప్పట్లు కొడుతుంటే వాళ్ళు మనస్ఫూర్తిగా నిన్ను అభినందిస్తున్నారని అనుకోవద్దు. వాళ్ళ స్వార్థ చింతనతో చేస్తున్నారు ఆ పని. నిజానికి నువ్వు అవసరంలో ఉన్నప్పుడు ఈ వ్యక్తుల్లో ఏ ఒక్కడూ నీకు సహాయానికి రాడు. అవి ఎండమావులు లాంటివి, అందులో నీ దప్పిక తీర్చే నీళ్లు ఉంటాయని భ్రమపడద్దు అని మురారి నచ్చ చెప్తారు తన తమ్ముడికి. అదేవిధంగా మరొక చోట అమ్మని గురించి ఒక అద్భుతమైన డైలాగ్ ఉంది. వాణినాథం కాఫీ తాగమంటాడు అన్నయ్యని. కాఫీ రేపు తాగుతానురా అంటాడు మురారి. ఏ రేపటి విశేషం ఏమిటో అంటాడు వాణినాథం. రేపు రేపు నా పుట్టినరోజురా, ఎలా మర్చిపోగలనురా ఆ రోజు. పుట్టినరోజు కదా అని తలంటుకోమని అమ్మ ఎంతో బతిమాలింది. నేను ససేమిరా వీల్లేదన్నాను. మా నాయన కదూ, తలంటుకోరా, పుట్టినరోజు నాడు తలంటుకుంటే ఆయుష్ పెరుగుతుందిరా అని గడ్డం పట్టుకుని కన్నీళ్ళు ఎట్టుకుంది అమ్మ.
నేను కాఫీ ఇస్తే తలంటుకుంటానన్నాను. అమ్మ ఎంతో సంబరపడిపోయింది. నన్ను ఎత్తుకుని ముద్దెట్టి కాఫీ కలపడానికి వంటగదిలోకి వెళ్ళింది. పొయ్యి నుంచి పాలగిన్నె తిప్పుతుంటే అమ్మ చీరంటుకుంది. అమ్మ చీరంటుకుందిరా నా పాడు కాఫీ మూలాన్ని. చీరతో పాటు మనిషి అంటుకుపోయింది. మురారి మురారి అని పిలిచింది. కాలిపోతున్న అమ్మ దగ్గరికి పరుగు పరుగును వెళ్ళాను. ముందు ముందు కాఫీ కలుపుకు తాగు నాయనా అని చెప్పి కన్ను మూసిందిరా ఆ కన్న తల్లి. అందుకే కాఫీ రేపు తాగుతానురా అంటాడు ఒక చోట మురారి. దాంట్లో తల్లి కొడుకుల మధ్య ఉండే ఒక అనుబంధాన్ని చాలా అందంగా వర్ణించారు రచయిత. ఈ విధంగా ఈ కీర్తిశేషుల నాటకంలో ప్రతి అక్షరం ఒక ఆణిముత్యమే, ప్రతి సంభాషణ ఒక మణిరత్నమే. ఎన్ని విలక్షణమైన పాత్రలు ఉన్నాయో అంతటి అద్భుతమైన సాహిత్యం కూడా ఉంది ఈ నాటకంలో. కొన్ని నాటకాలు కేవలం చదవడానికి మాత్రమే బాగుంటాయి, కొన్ని నాటకాలు కేవలం చూడడానికి మాత్రమే బాగుంటాయి. అటు చదవడానికి ఇటు చూడడానికి కూడా చాలా అందంగా ఉండే నాటకం ఈ కీర్తిశేషుల నాటకం. ఈ నాటకంలో ఇందాక మనం అనుకున్న ఈ సజీవ దూరశ్రవణ యంత్రం భైరవమూర్తి చేసిన చిన్న తప్పిదం వల్ల కవి వాణినాథం గారు చచ్చిపోతారన్న వార్త ఆ ఊళ్ళో పాకుతుంది. ఆ ఊరి చైర్మన్ తన మనుషుల్ని వెంటేసుకుని వచ్చి ఎలాగో చచ్చిపోతాడు కాబట్టి ఆయన శిలా విగ్రహాన్ని ఆ ఊళ్ళో పాతిపెట్టి తద్వారా తను పేరు ప్రఖ్యాతులు పొందాలని ఆశిస్తాడు. అదే మాట చెప్తాడు అక్కడ సభికులు నలుగురికి. ఈలోపు వాణినాథం ఆరోగ్యం కుదుటపడి మామూలు మనిషి లేచి నిలబడతాడు. అది ఈ జనం భరించలేరు. ఓ పక్క మంత్రి గారికి చెప్పేసాం, విగ్రహం రెడీ అయిపోతుంది, ఈలోపు మీరు లేచి కూర్చుని మీరు బతికేస్తే మా పరువు చచ్చిపోతుంది, అంచే దయచేసి మీరు మా కోసం ఒక్కసారి చచ్చిపోవాలి అని అందరూ ప్రాధేయపడతారు. ఇది ఒక రకమైన ప్యారడీ, ఇది ఒక రకమైన వ్యంగ్యం సమాజం పట్ల ఓ చొరకిది. అతను చంపేయడానికి ముందుకు వస్తారు కత్తి దూసి. అప్పుడు మురారి అడ్డుపడతాడు. అడ్డుపడి అతను మాట్లాడే ఒక ఐదు నిమిషాల సంభాషణలో కవి యొక్క గొప్పతనం ఏమిటి, కవి ఎటువంటి మనిషి అని ఈ చైర్మన్ జనతారావుకి మిగతా సభ్యులకి తెలిసి వాడు చేస్తున్న తప్పేమిటో తెలుసుకుని కవిని చంపకూడదని నిర్ధారించుకుని ఎలాగో కత్తి దూసాం గనక తమ పట్ల ఈ వాగ్బాణాలను సంధించిన ఈ మురారి అనే వ్యక్తి తమ పట్ల ఏమాత్రం గౌరవభావాన్ని ప్రదర్శించకుండా తిరస్కార భావాన్ని చూపించిన ఈ మురారిని చంపేసి కవిగారిని అక్కడ నిలబెట్టి ఘన సత్కారం చేద్దాం అనే నిర్ణయానికి వచ్చి ఉవ్వెత్తున లేచిన ప్రజావాహిని ముందుకి ఈ మురారిని తోసేసి చేతులు దులుపుకుంటారు చైర్మన్ తదితరులు.
ఆ విధంగా సమాజం తనను ప్రశ్నించే వ్యక్తిని దూరం చేస్తుంది, తమను ప్రశ్నించే వ్యక్తిని భరించలేదు సమాజం అని కవి ఆ నాటకంలో చెప్పడం జరిగింది. అందులో ఉన్న పాత్రల యొక్క విశిష్టత వల్ల, అందులో ఉన్న సంభాషణల యొక్క ఉన్నతమైన శైలి వల్ల, నేను చిన్న నా చిన్నతనంలో ఈ నాటకాన్ని చూసినప్పుడు పాత్రధారులు ప్రదర్శించిన నటనా కౌశలం వల్ల ఈ నాటకం కీర్తిశేషులు నా మనసులో ముద్రించుకుపోయిన నాటకం, నాకు బాగా నచ్చిన నాటకం భమిడిపాటి రాధాకృష్ణ గారి రచన కీర్తిశేషులు నాటకం.
మీరింతవరకు నాకు నచ్చిన తెలుగు నాటకం అంటూ శ్రీ భమిడిపాటి రాధాకృష్ణ గారి కీర్తిశేషులు నాటకం గురించి ప్రముఖ రచయిత, సినీ దర్శకులు జంధ్యాల గారు చెప్పిన విశేషాలు విన్నారు.